Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో టమోటా స్టాకు నిన్న ధర టాప్ రేట్ ధర ఏం పలికిందని పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి ఎవరికైనా మందులు కావాలనుకుంటే తక్షణ, నందక ఆ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మొలకల చెరువు విషయానికి వస్తే ఇక్కడ నిన్న స్టాక్ చూసుకుంటే కేజీఎన్ మండీలో యాభై ఆరు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifty six boxes Molakala Cheruvu K G N mandi tomato stock. ఇక నిన్న టాప్ రేట్లు చూసుకుంటే మొలకల చెరువు కేజీఎన్ మండీలో నాలుగు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే చాలా మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గింది. ఒక రెండు మండీలకు మాత్రమే నిన్న ఎలాగ వచ్చింది. టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే ఒక పది శాతం వరకు అయితే మదనపల్లి మార్కెట్లో దిగుమతి తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. మూడు వందల ముప్పై రూపాయలు కూడా టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న రెండు వందల నుంచి మూడు వందల పది, మూడు వందల ఇరవై రూపాయల లోపల అయితే జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం విషయం ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఒక లక్ష క్రేట్ల వరకు అయితే ఈరోజు దిగుమతి అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా అనంతపురం మార్కెట్కి ఎనభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. చూద్దాం, ఇక అనంతపురం మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది. ఈరోజు ధరలు ఏమైనా పెరుగుతాయేమో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.